Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Telangana విషయానికి వస్తే ఆ telangana లో ముఖ్యంగా లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇటు BJP congress మధ్య మాటల తూటాలు పేలుతున్న పరిస్థితి. అటు BJP ఎల్పీ మహేశ్వర్ రెడ్డి congress పార్టీలో ఐదుగురు షిండేలు ఉన్నారని చెప్పేసి మహేశ్వర్ రెడ్డి అంటుంటే, ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో congress పార్టీలో ఏ షిండేలు లేరు, పదేళ్ళు ముఖ్యమంత్రిగా cm revanth reddy ఉంటారన్న వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి?
congress పార్టీకి వేరే వాడి శత్రువు కాదు, congress పార్టీకి congress పార్టీ శత్రువు. ఇప్పుడు కర్ణాటక నిన్న కాక మొన్న ఎన్నికలైనాయి, మనకంటే కొంచెం ముందుగా అయినాయి.
అవును.
కర్ణాటకలో ఇవాళ రేంజ్ ఎవరిది కనిపిస్తుంది? BJP రేంజ్ కనిపిస్తుంది పార్లమెంట్లో. మూడు నెలల కింద ఇక్కడ ఎన్నికలు జరిగినాయి. మూడు నెలల కింద ఎన్నికలు జరిగితే రేవంత్ రెడ్డి కోసమో congress పార్టీ కోసమో ఎన్నికలు జరగలే. kcr ఉండాలన్నా వద్దా? అన్నీ కానీ kcr వద్దు, అన్నీ కానీ kcr వద్దంటే congress పార్టీ యువతలకు వచ్చారు. congress పార్టీ క్యాండిడేట్స్ దొరకలే. ఓటేస్తామంటే వాళ్ళకి కనిపించి దండం పెట్టేందుకు దిక్కులేదు congress పార్టీ క్యాండిడేట్. సరే, వాళ్ళకుండే ఇబ్బందులు వాళ్ళకు ఉండొచ్చు, జేబులో పైసలు లేకనా లేకపోతే క్యాడర్ లేకనా, మనం ఏదో ఏదో అనేక కారణాలతోని రాలే. రాకున్నా కూడా వాళ్ళను ఏరి కోరి అనుకున్నారు. అది రేవంత్ రెడ్డి మధ్య kcr మధ్య ఎన్నిక జరగలే. రేవంత్ రెడ్డి తెలివిగా ఆయన ముఖ్యమంత్రి అయ్యేటువంటి ఎట్లయితే ముఖ్యమంత్రి అవుతాడో గట్ల చేసుకున్నాడు. అంత అందులో రేవంత్ రెడ్డి ఎగురవంతుడు. అంత ఎగుర ఉన్నోడు ఏ ఎగురమైనా చేస్తాడు కావచ్చు అని అనుకుంటాను మంది, అది వేరే ముచ్చట. వాడు ఇప్పుడు ఏమి లేకున్నా ఎక్కడ లేకున్నా తెలుగుదేశం పార్టీలో ఉన్నా congress పార్టీకి వచ్చి congress పార్టీకి నాయకత్వం వహించి congress పార్టీ ప్రదే ప్రదేశ్ congress ప్రదేశ్ congress అధ్యక్షుడై ఇవాళ ఏమా ఏమీలు అందరూ ఉండంగా తన ముఖాన తిప్పుకున్నాడు. ఏమా ఏమీలు అంటే డబ్బు లెక్క అని కాదు, డబ్బు ఈయన దగ్గర ఎక్కువ ఉన్నదా ఇంకో దగ్గర ఎక్కువ ఉన్నదా తక్కువ ఉన్నదా అని దానికంటే సీనియర్లు అందరిని కాదని యువతలకైతే వచ్చిండా ఈ పిల్లాడు. నిన్నగాక మొన్న బిడ్డ పెళ్లి చేసుకున్నాడే కదా, మనవలు మనవరాలు ఉన్నోడు వెనుకోపోయిండు, బిడ్డ పెళ్లి నిన్న నిన్నగాక మొన్న బిడ్డ పెళ్లి చేసుకున్నాడు ముందడికి వచ్చిండంటే వాడిని అనుమానించరా? అనుమాన పడతారు కదా అంటానా. షిండే అవుతాడా బిండే అవుతాడా అది వేరే ముచ్చట, అనుమానం అయితే పడతారు.
అంటే ఇప్పుడు కొడంగల్లో రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. నా వెనుకాల గుడి పుటాన జరుగుతుంది, కుట్రకోణం దాగి ఉంది, ఇటు BRS BJP కలిసి నన్ను సీఎం కుర్చీ నుంచి దించే ప్రయత్నం చేస్తున్నాయన్న వ్యాఖ్యలు ఆయన చెప్పడం జరిగింది. నిజమే అంటారా?
ఇప్పుడు congress పార్టీని కాంగ్రెసే దించాలి తప్ప. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంది? చెప్పుకునేటట్టున్నదా? కండువా ఎవడికి అప్పుకునేటట్టున్నదా? టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఇంత గందరగోళం అవుతుందనే మేము అనుకోలేము. ఎందుకంటే మేము అలా కష్టపడ్డోళ్ళం, చాలా కష్టపడ్డోళ్ళం. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కండువా ఒక్కసారి వేసుకొని పోతే ఇంట్లో పెన్లా అన్నం పెట్టట్లేదు. టీఆర్ఎస్ పార్టీ కండువా వేసుకొని బయటికి పోతే వాడు వచ్చినాక ఇంట్లో అయితే భార్య అన్నం పెట్టదు. ఏమైనా కాలం ఉండకూడక నీకు ఇది వేసుకొని పోయినావు, ఆ కండువా వేసుకుంటే వాడన్నా ఉప్పు పుడతాడా అనే కాడికి వచ్చింది. కవిత అరెస్ట్ తోటి మరింత కిందికి పోయింది పార్టీ అది. కాబట్టి congress పార్టీకి నేచురల్ ఉంటుంది. కానీ అసలు అసలు రోగం ఏంటంటే congress పార్టీకి ప్రధానమంత్రి క్యాండిడేట్ లేడు. ఆ ప్రధానమంత్రి క్యాండిడేట్కు ఈ పలానా ఆయనే మా రావులే అని అన్నా కూడా ఏ రాష్ట్రంలో పలుకుబడలేదు. ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాలు మెజారిటీ ఇచ్చే రాష్ట్రాలల్లో అతి గతి లేదు, సింగిల్ సీటు సింగిల్ సీటు గెలిచేటట్లేదు. అట్లాంటప్పుడు ఇక్కడ ఉన్నోడు ఎడ్డోడానే. telangana లో ఒక ప్రభావితమైన ప్రాంతం ఇది. యావత్ భారతదేశంలో ప్రభావితమైన ప్రాంతం ఏదన్నా ఉన్నదంటే అది telangana ప్రాంతం మాత్రమే. దానికి కారణం ఏంటంటే మూడు ఉద్యమాలు జరిగినాయి ఈడ. ఒక ఉద్యమం అరవై తొమ్మిది ఉద్యమం, రెండో ఉద్యమం నక్సల్ బరీ ఉద్యమం, మూడో ఉద్యమం మొన్నటి ఉద్యమం. మొన్నటి ఉద్యమం మామూలు ఉద్యమం, వంట వార్పు ఉద్యమం. ఇవాళ ఎక్కడ ఈడ మన కోదండరాము ఉద్యమం చేసిన బాపతి million March, employees యావత్ ఎంప్లాయీస్, Sagaraharam యావత్ ఎంప్లాయీస్, పిల్లలు బడికి పోయినలా, పిల్లలు బడికి పోయినలా.
Million March, Sagaraharam,
kcr కుటుంబంలో ఎవరు చావాలి అది వేరే ముచ్చట. కానీ గంతమంది బలిదానాలు అవుతారా? ఎంతమంది బలిదానాలు అయిండ్లు, ఎటువంటి పిల్లలు చచ్చిపోయిన్లు, ఈ దేశ రాజకీయ భవిష్యత్తు నిర్ణయించే పిల్లలు చచ్చిపోయిన్లు, అనేక మంది సైంటిస్టులు చచ్చిపోయిన్లు, అనేక మంది ప్రభావితం చేసే క్యాండిడేట్ చచ్చిపోయిన్లు, ఎంతమంది పాటలు రాసిండ్లు, ఎంత ఇవాళ ఉవ్వెత్తున ఎగిసిపడ్డది కదా telangana ఉద్యమము. అంటే దీనిలో ఎంతోమంది ప్రభావితం అయిన్లు. అంటే telangana ప్రాంత ప్రజానికం ఆషామాషిగా ఓట్లేయరు. నేను వేసే ఓటు అన్యం కానీ kcr అద్దని మొన్న మూడు నెలల కింద జరిగింది. ఇవాళ వేసే ఓటు, నేను వేసే ఓటు ప్రధానమంత్రి అవుతాడా అయితలేడా?
నేను బీజేపీ బలంతో బీజేపీ గెలుతలేదు, ప్రజానికం ముందట ఉన్నది బీజేపీ కోసం. మోడీ వెన్నుదన్నుగా ఉన్నారు. వెన్నుదన్నుగా మోడీ అంటే కింద గ్రౌండ్ లెవెల్లో చదువు రానోళ్ళు వీళ్ళందరూ కూడా మోడీ అంటారు. నేను పరిశాన్ అవుతానండి. నేను అనేక సంవత్సరాలు బీజేపీలో కూడా పనిచేసిన. ఎనభై నుంచి రెండు వేల ఒకటి దాకా నేను బీజేపీ లైన్లో పనిచేసిన. అద్వాన్ గారు ఆల్ ఇండియా అధ్యక్షుడు ఉన్నప్పుడు నేను ఉమ్మడి వరంగల్ జిల్లాకు అధ్యక్షుడు ఉంటిని. రామ రథయాత్రలో పాల్గొన్నా, జనాదేశ యాత్రలో పాల్గొన్నా. ఎవడున్నాడండి మాకు దిక్కున్నదా? అన్నం పెట్టే దిక్కు లేకుండే. ఇవాళ ఎటువంటి పరిస్థితి బీజేపీని చూస్తే ఎక్కడ చూసినా బీజేపీ అంటాను. మొన్నటి దనక మా వరంగల్ అరే ఇది లేతుందో లేవదో అని అనుకున్నాం. కడియం శ్రీహరి గారు చేసిన చర్య ఏదైతున్నదో ఇవాళ రమేష్, ఆరూరి రమేష్ ముందట ఉన్నాడు. అంటే అనుకోని పరిణామాలు ఎదురవుతాయి. congress పార్టీ ఏమవుతుందా ఏం పోతుందా అనేది కర్ణాటకనైతే ఉండేటట్లేదట ఈ ఎన్నికలైన తర్వాత. కర్ణాటకలో ఏదన్నా కంపరం పుడితే మాత్రం ఈడ కూడా పుట్టచ్చు. వాళ్ళ వాళ్ళే వాళ్ళే పుట్టించుకుంటారు, ఇంకేవాడు వాళ్ళకు అడ్డం ఉండడు.
అంటే బీజేపీ సర్కార్ కూల్చే ప్రయత్నం చేసే అవకాశం ఉందా?
బీజేపీకి ఏం ఎక్కరా పడాయి. బీజేపీ కేంద్రంలో బ్రహ్మాండంగా ఉంటుంది. బీజేపీకి నాలుగు వందల సీట్ల పైనే వస్తాయి. ఇక్కడ కూడా కంఫర్టబుల్ సీట్లు వస్తాయి. ఇక్కడ కూడా డజన్ పైన సీట్లు వస్తాయి. అప్పుడు జనం ఏం ఆలోచిస్తారా, ఎట్లా ఆలోచిస్తారా అది వేరు ముచ్చట. కానీ ఎమ్మెల్యేల బలం అయితే లేదు కదా, బీజేపీకి ఎమ్మెల్యేల బలం అయితే లేదు కదా. ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, టీఆర్ఎస్ వాళ్ళు congress ముఖాన పోతారా ఏమవుతారో తెలియదు. ఇదంతా ఊహాజనితమైన రాజకీయాలు ఇప్పుడు మాట్లాడుకుంటూ కరెక్ట్ కాదు. ఎందుకంటే kcr కెపాసిటీ పోయి ఉన్నాడు, ఆయన అందులో ఆయన ఉన్నాడు. ఆయన తక్కువ పురుగు ఏం కాదు, ఆయన ఎత్తుగడలల్లా మామూలు మామూలు ఏం కాదు. కానీ బిడ్డ పోయి ఆ జైలు ఉండు, ఆ కొడుకు మీద బదనామచ్చుడు, ఆయన మీద ఈ ఫోన్ ట్యాపింగ్, ఇదన్నీ చుట్టుకత్తారు. చుట్టుకొచ్చే వరకు ఆయన ఎటు దోసకుండా ఉన్నాడు. ఆయన దోస్తే దాన్ని ఎగురం చేస్తూ ఆయన నాకు సలహా చెప్తాను. ఎందుకంటే నేను ఒక ఐజే ఆయన దగ్గర దగ్గరగా మెదిలిన, మామూలుగా దగ్గర కాదు. ఆయన జైల్లో ఆయనతోనే ఉంటిని, రాత్రి పన్నెండు గంటల దాకా ఆయనతోనే ఉంటిని. ఆయన ఈ ఎన్నికలలో ఊకుంటే మంచుకుంటు సపేక. ఈ ఎన్నికలలో ఈ ఎన్నికలు నేను ఇడిచిపెడతానని ఊకుంటే మంచుకోడు. ఊకుంటే తనక సత్తుడు వీళ్ళు. ఎవడేమైనా కూడా ఆయన సేఫ్ ఉండు. ఈయన లెక్క తెలుస్తుందా ఇప్పుడు? ఇది తెలుస్తలేదు kcr, ఆయన లెక్క తెలుస్తుంది. పాడే మెదకు ఓడిపోయిండు అనుకో, ఓడిపోతాడు ఓడిపోతాడు మెదక్ కూడా ఓడిపోతాడు. మెదక్ ఓడిపోయిందాక తర్వాత ఏమైనా పాడైద్దా? ఒక్క సీటు కూడా రాకుండా ఉన్నాక kcr కు kcr పార్టీ ఉంటుందా? ఏ ఎన్నికలలో పోటీ చేయలేదనుకో, ఎన్నికలలో పోటీ చేస్తారా kcr? దాయించదు వాడు హీరో అవునని అన్ అంటారు కదా అంటానా.
వట్టిగానే హీరో కాదు మన కాదు, అది నాశనం అయిపోయింది. ఈ అవినీతి ఆరోపణలు ఇవన్నీ కడుపులో పెట్టుకొని telangana సొమ్ము ఎప్పుడైతే దోసుడు పట్టి పెట్టిండో ఆ దోసుడితోనే నాశనం అయిండు. ఇక మళ్ళీ ఆయన రేవుకొచ్చేది లేదు.
కానీ ఇప్పుడు ఒక విషయం ఇక్కడ మాట్లాడుకుంటే kcr మళ్ళీ గేర్ మార్చే అవకాశం ఉందంటారా? ఇప్పుడు BRS మళ్ళీ టీఆర్ఎస్గా మార్చే ప్రయత్నం చేసే అవకాశం ఉందా?
వెనకట రాజుల కాలంలో ఒక లెక్క ఉండేది, దొరల కాలంలో కూడా ఉండేది. ఎవడన్నా పొరపాటు చేస్తే అరే ఉల్లిగడ్డలన్నా తిను, చెప్పు దెబ్బలన్నా తింటావు, ఏది తింటావు అని అడిగేది అన్నట్టు. అయితే చెప్పు దెబ్బలు నాదు కానీ నేను ఉల్లిగడ్డలు తింటా అనేది అన్నట్టు. ఏది తప్పు చేసినాడు. ఉల్లిగడ్డలు పది తినంగానే కారం అయ్యి ఇక వద్ద అని చెప్పు దెబ్బలు కొట్టు, చెప్పు దెబ్బలు తినేది. అయితే వంద ఉల్లిగడ్డలన్నా వంద చెప్పు దెబ్బలన్నా అంటే పది తినంగానే కారం అయితే ఈ ఈ కాగానే అయ్యి వీ గట్ల అయితే తప్ప టీఆర్ఎస్ చేసినా రేవుకు రాదు, అది BRS చేసినా అది అవుటే. అది వీఆర్ఎస్ అయింది, వీఆర్ఎస్ అయింది, ఆ పార్టీ వీఆర్ఎస్ అయింది. ఎందుకంటే అనేక సంవత్సరాల నుంచి ఉన్న తపన, అనేక సంవత్సరాలున్న తపన ఏది, మనం కలిసిన నాటి నుంచి విడిపోవాలనుకున్నాం, కలిసిన నాటి నుంచే విడిపోవాలనేటువంటి నినాదం ఉండే. మా పిల్లలకు భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి తలడింపుతోటి పుట్టినది telangana. Telangana అంశము మా పిల్లలు, మా నీళ్లు, మా నిధులు అనే దాని మీద పుట్టింది telangana అంశం. ఇవాళ నా కొడుకు, నా బిడ్డ, నా అల్లుడు, నా మరదల కొడుకు అని పుడుతుందా మళ్ళీ telangana? మళ్ళీ గాదానికి వస్తాం, మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ చేయంగానే దీనికోసం వస్తుందా అంటాను. వాళ్ళ కోసం ఏమన్నా చేసినావా? telangana వచ్చిందా? telangana ఎవరికి వచ్చింది? kcr సంతానానికి వచ్చింది, kcr కుటుంబానికి వచ్చింది. ఇప్పుడు యాభై ఏళ్ళు ఉండే బాబు సెక్రటేరియట్ కూలగొట్టినా, సెక్రటేరియట్ కూలగొట్టి అందులో డబ్బులు సంపాదించినా, గ్రావిటీ ద్వారా గోదావరి నీళ్లు పులివెందులకు తీసుకుపోదాం అనుకున్నాడు కేసు ఎవరు రాజశేఖర రెడ్డి. దాన్ని కిందికి గట్టినా అది కూలగొట్టినా అది కూలిపోతుంది కదా, అది అది నాశనమై కూలుతుంది కదా. అటువంటి ఇవన్నీ కలిస్తే నీ ఇంట్లోకి వచ్చినాయి తప్ప ఇవన్నీ ఎవరికైనా పోయినాయా? నీ ఇంట్లో పదవులు వచ్చినాయి తప్ప ఎవరికైనా పోయినాయా? ఇవాళ కేటీఆర్ ఉండేనా? telangana ఉద్యమం అప్పుడు కేటీఆర్ ఉన్నాడా? కవిత ఉన్నదా? వాళ్ళందరి కోసం చేసినావు కదా, ఎట్లయితుంది?